ఓణీలు వేయరమ్మా అందాల అపరంజి బొమ్మకిపుడు మందార పువ్వులాగా వికసించే షోడశ కలలతోటి. ఓణీలు వేయరమ్మా అందాల అపరంజి బొమ్మకిపుడు మందార పువ్వులాగా వికసించే షోడశ కలలతోటి. పసిడి గిన్నెలో పసుపును అత్తరు గంధమును పూయరమ్మా, కాళ్ళకు పసుపు రాసి ఎర్రని పారాని దిద్దరమ్మా. పసిడి గిన్నెలో పసుపును అత్తరు గంధమును పూయరమ్మా, కాళ్ళకు పసుపు రాసి ఎర్రని పారాని దిద్దరమ్మా. ఓణీలు వేయరమ్మా అందాల అపరంజి బొమ్మకిపుడు మందార పువ్వులాగా వికసించే షోడశ కలలతోటి. కండ్లకు కాటుకెట్టి పరిమళ ద్రవ్యములు పూయరమ్మా, నిండుగా బొట్టు పెట్టి చేతులకు గాజులును తొడగరమ్మా.